నాకు తెలిసి నేనే తప్పు చేయలేదు దయచేసి నా కాళ్ళు పట్టుకోకు నన్ను క్షమించు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః బాబు నువ్వేనా పాడింది అవును సార్ నేనే పాడాను సార్ ఈ రోజు నుంచి మీరు ఏం చెప్తే ఆ పని నేను చేస్తాను సార్ ఆశీర్వదించండి సార్ ఆశీర్వదించండి ప్రిన్సిపాల్ గారు అప్పటి నాటి అలా స్థానం అవుతారేంటి అలాగే ఆశీర్వదిస్తాను అదేంటి పనులు నాకు కూడా దాని బెటర్ ఆశీర్వదిస్తా శీఘ్రమే త్రీ నాట్ టూ ప్రాప్తస్తూ అదే శుభం మై డియర్ క్రిమినల్స్ సారీ స్టూడెంట్స్ in criminal court deal with the culpable homicide if the accused నేల టికెట్ తీసుకుని అవార్డ్ సినిమా చూస్తున్నంత ఇబ్బందిగా ఉందిరా మనం వినలేం గాని వెళ్దాం పదండ్రా కానీ మన యోగి వేమన వెళ్ళిన వాళ్ళు కదరా బాబు వాడు లెసన్ బిజీలో ఉన్నాడు మన పట్టించుకునేటట్లేడు వెళ్దాం పదండ్రా మీరెక్కడికి రా నీ బదులు ప్యూన్ కొస్తాడు గానీ కూర్చోండి ఎంత మారిపోయాడే అందరినీ కంట్రోల్ చేస్తూ రియల్ హీరో అనిపించుకుంటున్నాడు వీటి గురించి మీరు ఇంకా తెలుసుకోవాలంటే సెక్షన్ టూ నైన్టీ నైన్ త్రీ హండ్రెడ్ అండ్ త్రీ నాట్ టూ బాగా స్టడీ చేయాలి రక్తం ఇవ్వడానికి ఎందుకు రా అలా ఏడుస్తారు నేను రక్తం ఇవ్వడానికి బాధపడలేదు భయ్య రక్తం ఇవ్వలేకపోతున్నందుకు ఫీల్ అవుతున్నాను ఏమైంది నా రక్తం పాన్ పరాగతో కుళ్ళిపోయింది సిగరెట్లు తాగి పొగ చూరిపోయింది ఇది రోగాల పుట్ట కుళ్ళిపోయిన పుట్ట బీటల వారిన మెట్ట మరి రక్తం ఇచ్చేది వాడేమిట్రా బావిలో నీళ్లు తోడించినట్టు బాడీలోని రక్తం తోడించేస్తాడు సేవా కార్యక్రమం రా ఈ మధ్య సచ్చి చాలా మారిపోయాడు కదా అందుకనే రక్తదానాలు చేయించేస్తాడు అరటి పండుతో ఆమ్లెట్ మీరు ఇలాగే మంచి మంచి అట్టు సంకలు గుద్దుకుంటూ ఉండండి ఏదో రోజు సంక నాకం చేస్తాడు ఆడి సంగతి మీకు తెలియదు నా సిల్లి బిల్లు ఎంత వరకు ఇవ్వలేదు ఎక్స్క్యూజ్ మీ డాక్టర్ ఈ బ్లడ్ క్యాంప్ నేనే అరేంజ్ చేశాను ఎవరికి చెప్పకండి ఎందుకని నాకు ఇష్టం ఉండొచ్చు నేను చేసే పని నలుగురికి ఉపయోగపడాలనుకుంటానే కానీ నలుగురికి తెలియాలని నేను ఎప్పుడు అనుకోను ప్లీజ్ సార్ దయచేసి ఎవరికి చెప్పకండి ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వే మచ్ హా హాయ్ ఓ ఓ ఆహా హ హాయ్ నువ్వు అంతా విన్నాను ఓ ఆర్ రియల్లీ గ్రేట్ నీ లాంటివాడు సిటీ కి ఒక్కటి ఉంటే చాలు నువ్వు మరి అది కచ్చులో బాధితుల కోసం ఏదో మనిషిగా నా వంత హెల్ప్ నేను చేస్తున్నాను నువ్వు మరి నన్ను పొగడేస్తున్నావు అలా ల్యాన్ నీ గొప్పదనం ఎనీవే మై హాతీ కంగ్రాట్యులేషన్ అవును నువ్వు బ్లడ్ ఇచ్చేవా ఆ ఆహా జా ఇతని కలిసిద్దా వీడు నన్ను చదువు నీకోసం చాలా ఆనందంగా చాలా ఆనందంగా ఈ రోజు నా లవర్ నా దగ్గరకు వచ్చి నా నా చేయి పట్టుకుంది కూడా చేయి పట్టుకుని నీలాంటి వాడు నీలాంటి వాడు ఒక్కడుంటే చాలంది బ్రదరు బ్రదరు నీ వెంటనే వెళ్ళి నా లబర్ తో ఆయలంపైనా నువ్వు నేను అసలు అసలు పోని పోని మళ్ళీ మొదలుకొచ్చావు మళ్ళీనా చూడు లైఫ్ లో ఏ విషయంలోనైనా తొందరపడొచ్చు కానీ ప్రేమ విషయంలో మాత్రం తొందరపడకూడదు ఏ ఐ లవ్ యూ అనేది ఆ అమ్మాయి సైడ్ నుంచి వస్తేనే మనకి ఫుల్ గ్రిప్ ఓ మరి ప్రేమ వైపు నుంచి రావాలంటే ఏం చేయాలి మూడు నెలలు కాలేజ్ మానేయాలి మానేయాలా కాలేజ్ మానేయాలా బ్రదర్ ఆగు ఆగు మూడు నెలలా అయ్యి బాబాయ్ మూడు సెకండ్లు కూడా అమ్మాయిని చూడకుండా ఉండలేను మరి అప్పుడే నీ లవర్ కి నీ మీద విరహం పుట్టేది మరుగుదొట్లు కడిగిన ఆ మహానుభావుడు ఎక్కడ కాలేజీ గోడల కన్నాల కూడా సున్నాలు కొట్టిన ఆ సుందరాంగుడు ఎక్కడ క్యాంపస్ లో చెత్తలుడిచి సమాధానం చేసిన నా డ్రీమ్ బాయ్ ఎక్కడ ఎక్కడా అని వెయ్యి కళ్ళతో నీ లవర్ ఎదురు చూస్తుంటే మూడు నెలల తర్వాత నువ్వు కనిపించేసరికి అమాంతం వచ్చి నేను వాటేసుకుంటుంది కరెక్ట్ కరెక్ట్ నువ్వు చెప్పింది చాలా కరెక్ట్ నిజమే నేను పొరపాటున తొందరపడే అమ్మాయితో ఐ ఐలబి చెప్పిస్తుంటే నా లైఫ్ టైటానిక్ షిప్ అయిపోయింది నువ్వు నా లవ్ కోచ్ మాత్రమే కాదు నా ప్రేమ జీవితానికి శ్రీకృష్ణుడు కూడా ఈ అర్జునుడు నువ్వేం చెప్తే అది చేస్తాడు ఈ రోజు నుంచి మూడు నెలల వరకు నాకు నేనే కాలేజీకి బంద్ ప్రకటించుకుంటున్నాను నా చదువుకి డిస్టర్బెన్స్ ఉంటుంది ఆ తర్వాత కనిపిస్తాను వెరీ గుడ్ నీ రాక కోసం నీ లవర్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంది నువ్వు వచ్చే లోపల నా ఎగ్జామ్స్ అయిపోతాయి అది కాలేజ్ లో అందరూ నిన్ను తెగ పొగిడేస్తున్నారు ఏ ఆ చూడ ఆ చూస్తున్నా స్టూడెంట్స్ అందరూ నిన్ను ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలనుకుంటున్నారు జాగ్రత్త ఇట్స్ ఓకే ప్రిన్సిపల్స్ లెక్చరర్స్ కాలేజీ ని మార్చి చేశావని ఒక హీరోలా చూస్తున్నారు ఈ కాలేజ్ లో ప్రతి ఒక్కరికి నువ్వు అంటే ప్రత్యేకమైన అభిమానం అందరూ నీలాగా సింపుల్ గా ఉండాలని కోరుకుంటున్నారు తెలుసా అంజలి అక్కడ కాలేజ్ కి టైం అవుతుంటే ఇది చెప్పడానికి ఇక్కడ తీసుకొచ్చావు అంటే యాక్చువల్లీ నిన్న ఇక్కడికి ఎందుకు పిలిచానంటే అది అక్కడ ఏందా చదువు ఐ లవ్ యు చదువు ఐ లవ్ యు అది చదువు అంజలి నీకెవరు మర్చిపోయిందా నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి అది కాదు అది చూడు నువ్వు నాతో సరదాగా ఉన్నావని నేను నీతో సరదాగా ఉన్నాను అంతే ప్లీజ్

నాకు నా చదువు ముఖ్యం నాకు నువ్వు ముఖ్యం డోంట్ బి అఫూల్ అంజలి ఇదంతా జరిగే పని కాదు ఏ అదంతే అది అలా అనుకో నేను తట్టుకోలేను నువ్వు కాదనా నేను ప్రేమిస్తూనే ఉంటాను అది ఐ లవ్ యు ఐ లవ్ యు నా జీవితంలో ప్రేమ పరిస్థితి కూడా ఇంతే అంజలి నన్ను ప్రేమిస్తే నీ ప్రేమ కూడా ఇలాగే చెరిగిపోతుంది హాయ్ ఏది మీ ఫ్రెండ్ ఎక్కడా తను కాలేజ్కి రాదంట రాదా ఏ ఏమో కాలేజ్కి రావా అంటే తిట్టి పంపించింది హాయ్ ఓ కోపమా జ్వరం వస్తే తగ్గడానికి టాబ్లెట్ ఉంది తలనొప్పి వస్తే తగ్గడానికి టాబ్లెట్ ఉంది కోపం వస్తే తగ్గడానికి టాబ్లెట్ ఉంటే ఎంత బాగుండో కదా ఏ హాయ్ డార్లింగ్ ఇక్కడున్నావా పుడితే నీలా పుట్టాలి ఎంత నీకు ఏడుపు ఉండదు నవ్వు ఉండదు లవ్ ఉండదు నీకొక చెత్తానే అనగనగా ఓ ఊళ్ళో ఒక అమ్మాయి ఉందటూ అలా ఎలా చిన్నప్పుడు బొమ్మ కొనిపెట్టలేదని చెప్పి అన్నం తినడం స్కూల్కి వెళ్ళడం మానేసిందట చిన్నతనం కదా తప్పులేదు పెద్దయ్యాక ప్రేమించిన కుర్రాడు కాదన్నాడని చెప్పి అన్నం తినడం కాలేజ్కి వెళ్ళడం మానేసిందట తప్పు కదా కదా కాదు లాయర్ అవ్వాల్సిన వాడిని లవరవ్వమంటో న్యాయమా ఆ అబ్బాయి పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవాలి కదా పట్టాల మీద నడిచే రైలు బండిని రోడ్డెక్కమంటే ఎక్కుతుందా ఏంటలా తలదించుకున్నా నీకు తెలుసా బాగా చదువుకోవాలనుకునే వాళ్ళు లవ్లో పడితే లోయలో పడినట్టే అటు లవ్ ఫెయిల్ అవుతుంది ఇటు లైఫ్ ఫెయిల్ అవుతుంది ఆ అబ్బాయికేమో ఫెయిల్ అవ్వాలని లేదు ఆ అమ్మాయి ఫెయిల్ అవ్వాలని కోరుకుంటుందా ఆ అమ్మాయి కాలేజ్ మానేస్తే తన గురించే మానేసిందని ఆ అబ్బాయి కూడా కాలేజీకి రావటం మానేస్తాడు